మునపటి ఎపిసోడ్లో మనము చూశాము, లోకాలు సృష్టింపబడ్డాయి, మనువులు వచ్చారు. విష్ణువు ధర్మాన్ని కాపాడేందుకు వరాహ, నృసింహ, వామన అవతారాలు ఎత్తాడు. అహంకారం నశించింది, భక్తి మహిమ నిలిచింది. కాని పురాణం అక్కడే ఆగలేదు. బ్రహ్మాండ పురాణం చెబుతోంది, అవతారాలు సంఘటనలు కాదు, వాటి వెనుక ఒక మహాకాల వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థే మన్వంతరం, యుగచక్రం. అసలు కాలమంటే ఏమిటి? కాలం మనకు కనిపించదు, కాని దాని ప్రభావం ప్రతిచోటా ఉంటుంది. కాలం విష్ణు స్వరూపం. సృష్టి, స్థితి, లయ మూడూ కాలానికి లోబడి ఉంటాయి. మన్వంతరమంటే ఒక మనువు పాలించే కాలం. ఒక మన్వంతరమంటే ఒక మనువు, దేవతలు, ఒక ఇంద్రుడు, ఋషులు, ధర్మ నియమాలు, ఇవన్నీ కలిసి ఒక యుగ సమూహం. మొత్తం పద్నాలుగు మన్వంతరాలు ఉంటాయి. మొదటి మనువు స్వాయంభువ మనువు. బ్రహ్మనుంచే పుట్టాడు. ఆ కాలంలో ధర్మం శుద్ధంగా ఉండేది. మనుషులు తక్కువ, పాపం అతి తక్కువ. రెండవ నుంచి ఆరవ మన్వంతరాలు. ఈ కాలాల్లో దేవతలు మారతారు, ఇంద్రులు మారతారు, ఋషులు మారతారు, కాని ధర్మమే కేంద్రం. ఏడవ మన్వంతరం, మనమున్న ఈ కాలం, వైవస్వత మన్వంతరం. మనువు సత్యవ్రతుడు వైవస్వత మనువయ్యాడు. ఇదే రామ, కృష్ణ అవతారాలు జరిగిన కాలం. ప్రతి మన్వంతరంలో విష్ణువు అవతరిస్తాడు. కొన్నిసార్లు స్పష్టంగా, కొన్నిసార్లు సూక్ష్మంగా. ఒక్కోసారి అవతారం లేకపోయినా దైవ నియంత్రణ ఉంటుంది. ప్రతి మన్వంతరంలో నాలుగు యుగాలుంటాయి. కృతయుగం ధర్మం వంద శాతం, అబద్ధం లేదు. త్రేతాయుగం ధర్మం డెబ్భై ఐదు శాతం, యజ్ఞాలు ప్రారంభం. ద్వాపరయుగం ధర్మం యాభై శాతం, భక్తి జ్ఞానం మిశ్రమం. కలియుగం ధర్మం ఇరవై ఐదు శాతం, నామస్మరణే ఆధారం. కలియుగం అతి కష్టం, కాని అతి సులువు మోక్షమార్గం కూడా ఇదే. ఎందుకంటే యజ్ఞం అవసరం లేదు, తపస్సు అవసరం లేదు, నామస్మరణ చాలు. కలియుగం ముగిస్తే మహాప్రళయం వస్తుంది. మళ్ళీ కృతయుగం, కొత్త మనువు, కొత్త సృష్టి. ఇదే బ్రహ్మాండ చక్రం. మన్వంతరాలు మారుతున్నాయి, యుగాలు తిరుగుతున్నాయి. ఇప్పుడు పురాణం దేవతల నుంచి మనుషుల వైపు దృష్టి పెడుతుంది. ఎందుకంటే ధర్మం దేవతలలో కాదు, రాజుల పాలనలో పరీక్షించబడుతుంది. అలా భూమిపై మొదటి మహావంశాలు పుట్టాయి. సూర్యవంశ ఆరంభం.
సూర్యుడు ప్రకాశానికి ప్రతిరూపం. అతని కుమారుడే వైవస్వత మనువు. ప్రళయం తర్వాత భూమిపై మళ్లీ జీవనాన్ని నిలబెట్టినవాడు. అతని కుమారుడే ఇక్ష్వాకు. అతని పేరుతోనే సూర్యవంశం ప్రారంభమైంది. ఇక్ష్వాకు రాజ్యం. ఇక్ష్వాకు రాజు ధర్మాన్ని కిరీటంలా ధరించాడు. అతని పాలనలో అబద్ధం తగ్గింది, న్యాయం పెరిగింది. ప్రజలు దేవుడని భయపడలేదు, రాజుని నమ్మారు. అలా సూర్యవంశం ధర్మానికి గుర్తుగా మారింది. తరతరాలుగా మహారాజులు పుట్టారు. హరిశ్చంద్రుడు సత్యానికి ప్రాణం పెట్టిన రాజు. దిలీపుడు గోవుల రక్షకుడు. భగీరథుడు గంగను భూమికి తెచ్చిన త్యాగి. ఈ వంశంలో ప్రతి రాజు ధర్మానికి ప్రతీకగా నిలిచారు. కాలం గడిచింది. అయోధ్యలో దశరథ మహారాజు పుట్టాడు. అతని కుమారుడే శ్రీరాముడు. రాముడు అవతారం మాత్రమే కాదు, సూర్యవంశ ధర్మానికి పరాకాష్ఠ. అతని జీవితం తండ్రి మాటకు విలువ, భార్యకు గౌరవం, ప్రజలకు న్యాయం. అందుకే రామరాజ్యం ఇప్పటికీ ఆదర్శం. చంద్రవంశ ఆరంభం. ఇప్పుడు పురాణం మరో వంశం వైపు తిరుగుతుంది. ఆకాశంలో చల్లని వెలుగు. అతడే చంద్రుడు. చంద్రుని కుమారుడు బుధుడు. బుధుని కుమారుడే పురూరవుడు. ఇక్కడితో చంద్రవంశం మొదలైంది. పురూరవుడి వంశంలో యయాతి పుట్టాడు. అతడే చంద్రవంశాన్ని విస్తరించిన రాజు. అతని కుమారులే యదువు, పురువు. యదువు వంశమే యాదవ వంశం. యాదవ వంశంలో వసుదేవుడు, దేవకీలకు శ్రీకృష్ణుడు జన్మించాడు. కృష్ణుడు బాల్యంలో లీలలు, యువకుడిగా రాజకీయం, గీతలో జ్ఞానంతో చంద్రవంశం ఇక్కడ పూర్ణత పొందింది. ఇలా సూర్య, చంద్రవంశాలు భూమిపై ధర్మాన్ని నిలబెట్టాయి. సూర్య చంద్రవంశాల వెలుగు తర్వాత భూమిపై అధికార ఆశ చిగురించింది. చంద్రవంశంలో కురువంశం జన్మించింది. అక్కడే బంధాలు బలహీనమయ్యాయి. ధర్మం పరీక్షకు నిలిచింది. రక్తబంధాలే శత్రుత్వంగా మారాయి. ఈ సంఘర్షణే మహాభారతానికి మూలం. ఆ మహాకథ తదుపరి ఎపిసోడ్లో. ఇలాంటి పురాణ కథలు మిస్ కాకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ భక్తి మిత్రులతో షేర్ చేయండి. ధర్మకథలు నిరంతరం కొనసాగుతాయి.